పోలీస్ అంటే నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా భయం. పోలీస్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళకూడదు, ఏ కష్టం వచ్చినా అని అనుకుంటారు. పోలీసు ఇంటరాక్షన్ వద్దు అనుకుంటారు. ఇంకా రోడ్లో ఎక్కడైనా ట్రాఫిక్ పోలీస్ ఆ నార్మల్ పోలీస్ కనిపిస్తే ఆ రోడ్నే అవాయిడ్ చేసేస్తారు. ఎందుకు లేరా వాళ్ళతో వచ్చిన గొడవ అని పక్కకి వెళ్ళిపోతారు. కానీ వీడియో చూస్తే మీరు మీ ఒపీనియన్నే చేంజ్ చేసుకుంటారు.
తమ్ముడు బండి కొన్నావా? ఎంత?
రెండు డెబ్బై రెండు డెబ్బై
ఆ? రెండు లక్షల డెబ్బై వేలు. చాలా ఎంత ఆనందంగా నవ్వుతున్నారు తమ్ముడు. ఒక హెల్మెట్ కొనుక్కోవచ్చు కదరా. హెల్మెట్
ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఇక్కడే వెళ్ళు.
ఆ? రెండు లక్షల హెల్మెట్. దీని వా- ఏంటి స్పీడ్ ఎంత వెళ్తుంది ఇది?
అంటే అంతే, టెస్ట్ చేయలేదు అసలు.
ఇమ్మీడియట్గా హెల్మెట్ కొనుక్కో. మళ్ళీ నాకు ఈ బండి అయితే కనిపించాడు, హెల్మెట్తో కనిపించు. ఎందుకంటే నువ్వు చిరునవ్వుతే ఇలాగ ఉండాలి, అర్థమైందా? ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయ్యి స్పీడ్కి వెళ్ళి ఏమైనా పడ్డావు అనుకో, ఏనైతే ఏంటి హ్యాపీగా ఒక ఇలా హ్యాపీగా ఉండాలంటే హెల్మెట్ పెట్టుకో కంపల్సరీ.
ఖచ్చితంగా
మంచి helmet two lakhs seventy thousand కొన్నా కాబట్టి రెండు వేల ఏడు వందలు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్తో అయినా హెల్మెట్ కొను. ఓకే, కొంటావా? షూర్?
షూర్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటా.
నమ్మొచ్చా? Okay, thank you.
Video చూసాక ఇలాంటి పోలీస్ ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇలా ఫ్రెండ్లీ పోలీస్ ఉంటే జనాలకు ఏ భయం ఉండదు. మీరేమంటారు? మీకు ఎప్పుడైనా ఇలాంటి పోలీస్ ఎదురయ్యారా?